అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మేషరాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మేషరాశి వారికి జూలై 14, 15 మరియు 16 తేదీల్లో మీ జీవితంలో ఏం జరగబోతుంది అనేది తెలుసుకోండి. అంతకంటే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా మేషరాశి వారి గురించి ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. మేషరాశి వారికి రాశిపరంగా కావచ్చు, లేదంటే మీ యొక్క జాతక పరంగా కావచ్చు, మీరు అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రాశి వారు చాలా తెలివితేటలతో ఉంటారు. పురుషులు కావచ్చు, స్త్రీలు కావచ్చు, చాలా అదృష్టవంతులు, మంచి మేధస్సు ఉన్నవారు. ఎంత అదృష్టం ఉంటే ఈ మేషరాశి వారు నిజంగా ఈ జన్మలో ఈ రాశిలో పుట్టారని చెప్పుకోవాలి. మిమ్మల్ని అంటే మీరు ఉండేటటువంటి ప్రతి దగ్గర కూడా, ప్రతి ప్లేస్లో కూడా ఒక మంచి పాజిటివ్ వాతావరణం అనేది ఏర్పడుతుంది. అలాగే జనానికి మిమ్మల్ని చూసినప్పుడు ఒక ఆనందం, సంతోషం, ఆసక్తి మీ వైపు ఎక్కువగా ఉంటుంది. అలాగే మీతో మాట్లాడటానికి వాళ్ళు ఎక్కువగా ప్రయత్నిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి అందరూ ఇష్టపడతారు. ఈ మేషరాశి వారు ఎప్పుడు కూడా బిజీగా ఉంటారు. ఎందుకంటే ఏదో ఒక పనిని చేస్తూ ఉంటారు. అస్సలు వీరికి ఖాళీగా ఉండటం అంటే అస్సలు ఇష్టం ఉండదు. ఈ రాశి వారికి జీవితంలో ఒక స్థాయికి వచ్చి సెటిల్ అయిపోవాలని చెప్పి ఎప్పుడు కూడా అనుకుంటూ ఉంటారు. అలాగే ఈ మేషరాశి వారికి కోపం విపరీతంగా ఉంటుంది. ఆ కోపం వల్ల కొన్నిసార్లు ఇబ్బందులు పడిపోతూ ఉంటారు. కాబట్టి కోపం వచ్చినప్పుడు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆచితూచి మాట్లాడటం చాలా అవసరం. అలాగే ఎదుటి వ్యక్తుల మాటలను బట్టి మీరు కూడా మాట తీరును అనేది మార్చుకోండి. కానీ ఈ రాశి వారు చాలా వరకు కూడా ఆలోచించి మాట్లాడతారు. కానీ ఒక్కొక్కసారి ఏంటంటే కొంచెం ఎక్కువగా విపరీతమైనటువంటి కోపం వస్తుంది. కాబట్టి కాస్త ఆ ఒక్కటి కనుక వీరు సరిచేసుకుంటే మీకు ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. భాగస్వామి విషయంలో కూడా సంతోషంగా ఉంటారు. అలాగే ప్రేమికులకు అనుకూలంగా ఉంటుంది. ఈ 3 రోజుల్లో రాజకీయ నాయకులుగా బాగుంటుంది. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం ఖచ్చితంగా వస్తుంది. వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది. అలాగే వివాహ జీవితం కూడా వీరికి చాలా బాగుంటుందని చెప్పుకోవాలి. ఇలా ఈ 3 రోజులు కూడా వీరికి సానుకూలంగా బాగుంటుందని చెప్పుకోవాలి. భగవంతుని యొక్క అనుగ్రహం అనేది మీపై ఎక్కువగా ఉంటుంది. కాబట్టి భగవంతుని యొక్క అనుగ్రహం మీపై ఉన్నప్పుడే మీరు కొంచెం మేలుకోవాలి. మీకు అనుకూలంగా ఉన్నటువంటి రోజులు ఉన్నాయి అని చెప్పి తెలుసుకున్నప్పుడే మీరు ఇంకాస్త ఎక్కువగా భగవంతుని యొక్క ఆరాధన చేసుకోవాలి. అప్పుల బాధ నుండి కూడా మీకు విముక్తి లభిస్తుంది. జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. అలాగే మీకు ఉన్నటువంటి శత్రువులు కూడా తొలగిపోతాయి. మీ జీవితంలో ఉన్నటువంటి దరిద్రం అంతా కూడా పూర్తిగా అయితే తొలగిపోతుంది. విద్యార్థులకు కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే మీరు నమ్మిన వారి కోసం ఏదైనా చేస్తారు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, బాధలు అనుభవించేశారు. అయితే భగవంతుని యొక్క అనుగ్రహం అనేది మీపై చాలా ఎక్కువగా కనిపిస్తుంది. మేషరాశి వారికి జూలై 14 ఈరోజు మేషరాశి వారు గృహ సంబంధిత విషయాలు, విద్య మరియు స్థిరాస్తి రంగాల్లో ఫలితాలు పొందుతారు. ఇల్లు కానివ్వండి, స్థలం కానివ్వండి, మీరు కొనాలనుకుంటే ఈ 3 రోజుల్లో మీరు తప్పకుండా కొనుక్కోవడం జరుగుతుంది. ఉద్యోగంలో ఉన్న ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వస్తాయి. పై అధికారుల నుంచి ప్రశంసలు అందవచ్చు. వ్యాపారవేత్తలకు ఖాతాదారుల సంఖ్య పెరుగుతుంది. వ్యాపారం ఈ 3 రోజులు మీకు చాలా అంటే చాలా బాగా జరుగుతుంది. ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటే జూలై 14 సోమవారం రోజు మీరు వ్యాపారం అయితే మొదలు పెట్టండి. మీకు ఖచ్చితంగా లాభాలు అనేవి చూస్తారు. అలాగే జూలై 14 సోమవారం రోజు ఖర్చులు పెరగవచ్చు. కానీ మీకు అవి పెద్ద ఖర్చులైతే కాదు. కుటుంబంలో తల్లి సంబంధిత విషయాలు కీలకం అవుతాయి. ఇంటి అవసరాలపై దృష్టి ఉంచడం మంచిది. ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోండి. తేలికపాటి ఆహారం తీసుకోవడం చాలా అవసరం. నీరు తక్కువగా తాగడం వల్ల ఒత్తిడి, తలనొప్పి రావచ్చు. టైంకి తినడం, టైంకి పడుకోవడం వల్ల మీ ఆరోగ్యం మీ చేతిలో ఉంటుంది. అలాగే ధ్యానం లేదా యోగా చేయడం చాలా అవసరం. జూలై 15 మంగళవారం మీకు చాలా అంటే చాలా బాగుంటుంది. చంద్రుని మార్గం కర్కాటక సింహరాశి మారుస్తుంది. ఇది మేషరాశి వారికి శక్తి, ఉత్సాహం మరియు సృజనాత్మక చిగురించే రోజు. ఆత్మవిశ్వాసం ఊపందుకుంటుంది. సాహసపూరితంగా ముందడుగు వేయడం ద్వారా విజయం చేకూరుతుంది. కళలు, మీడియా, రాజకీయ, మేనేజ్మెంట్ రంగాల్లో ఉన్నవారికి ఎంతో అనుకూలత. మీ నిర్ణయాలు ప్రాముఖ్యత పొందుతారు. ప్రేమలో ఉన్నవారికి ఈరోజు చాలా బాగుంటుంది. ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటారు. వారి ప్రేమ మరింత బలపడుతుంది. విద్యార్థులకు ఈరోజు చాలా బాగుంది. చాలా చక్కగా చదువుకొని మంచి మార్క్స్తో విజయం సాధిస్తారు. శారీరక శ్రమ ఎక్కువగా ఉన్న మీరు దీన్ని ఇష్టంగా స్వీకరిస్తారు. కానీ భోజనాన్ని సమయానికి తీసుకోవడం మర్చిపోవద్దు.
జూలై 16 బుధవారం రోజున ఈరోజు మీరు నాయకత్వంలో మెరిసే అవకాశం ఎక్కువగా ఉంది. మీ మాటలు స్ఫూర్తిదాయకంగా మారుతాయి. స్నేహితులు, సహచరులు మీకోసం ఎదురు చూస్తారు. అంటే జూలై 16 బుధవారం రోజున మీరు నాయకత్వంలో చాలా రాణిస్తారు. మీ మాటల కోసం మీ స్నేహితులు ఎదురు చూస్తూ ఉంటారు. మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు. మీ ఆలోచనలతో మేనేజ్మెంట్లను ఆకట్టుకుంటారు. ఒక ముఖ్యమైన ప్రాజెక్టులకు నాయకత్వం దక్కే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఆదాయం పెరుగుతుంది. గతం నుండి పెండింగ్లో ఉన్న డబ్బు రికవరీ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంది. ఈ 3 రోజులు మీకు ఉన్న కష్టాలన్నీ దూరం అవుతాయి. మీకు ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది. అదృష్టం కలిసి వస్తుంది. మీరు ఇచ్చిన డబ్బులు మీకు చేతికి అందుతాయి. ఇంట్లో ఉత్సాహం, ఆనందం నెలకొంటుంది. వృద్ధుల ఆశీస్సులు మీకు ఎప్పుడూ తోడుగా ఉంటాయి. కాబట్టి పెద్దలు చెప్పిన మాటను మీరు ఎక్కువగా నమ్మాలి. వారిని ఆశీర్వాదం తీసుకోవడం వల్ల మీకు ఎప్పుడు కూడా మంచి జరుగుతుందని గుర్తుంచుకోండి. ఏదన్నా పని మొదలు పెట్టాలనుకుంటే పెద్దల ఆశీర్వాదం తీసుకోవడం చాలా అవసరం. ఈ 3 రోజులు మేషరాశి వారికి ఆత్మవిశ్వాసం, కుటుంబ సపోర్ట్, వృత్తి విజయాలు అన్నిటినీ సమంగా అందించబోతున్నాయి. శక్తిని సరిగ్గా వినియోగిస్తే మీ లక్ష్యాల దిశగా పెద్ద అడుగులు వేయగలుగుతారు. మేషరాశి వారు సహజంగానే ధైర్యం, ఆత్మవిశ్వాసం, నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. వీరు ఉత్సాహవంతులు. కొత్త పనులను ప్రారంభించడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు. పోటీతత్వం వీరిలో ఎక్కువగా ఉంటుంది. వీరు తమ లక్ష్యాలను సాధించడానికి పట్టుదలతో కృషి చేస్తారు. అయితే కొన్నిసార్లు వీరు తొందరపాటు, మొండితనం మరియు కోపం కూడా ప్రదర్శించవచ్చు. వీరు తమ అభిప్రాయాలను నిర్మోహమాటంగా వ్యక్తపరుస్తారు. ఇతరులకు లొంగి పనిచేయడం వీరికి అస్సలు నచ్చదు. జూలై నెలలో మేషరాశి వారికి కొంత భావోద్వేగ వైవిధ్యం ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా చంద్రుడు మరియు నెప్ట్యూన్ ప్రభావం వల్ల అధిక సున్నితత్వం మరియు ఆత్మ పరిశీలన ఉండవచ్చు. జూలై 14 సోమవారం ఈరోజు మీరు కొన్ని ఊహించని శుభ పరిణామాలను కుటుంబ జీవితంలో చూడవచ్చు. వివాహం లేదా గృహ ప్రవేశం వంటి శుభకార్యాల గురించి చర్చలు జరిగే అవకాశం ఉంది. మీలో సృజనాత్మకత మరియు విశ్వాసం పెరుగుతాయి. పనులను పూర్తి చేయాలని పట్టుదల అధికంగా ఉంటుంది. అయినప్పటికీ తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్తగా ఉండాలి. జూలై 15 మంగళవారం. ఈరోజు మీరు పట్టుదలతో కొన్ని ఆర్థిక, వ్యక్తిగత సమస్యలను పరిష్కరించుకుంటారు. వృత్తి వ్యాపారంలో లాభాలు వచ్చే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. మీ ఆదాయం మార్గాలు విస్తరించే అవకాశం ఉంది. ప్రభుత్వ పరంగా గుర్తింపు లభించే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. అయితే మాట పట్టింపులు రాకుండా జాగ్రత్త పడాలి. ముఖ్యంగా భాగస్వామ్య వ్యాపారంలో శారీరక శ్రమ మరియు ఒత్తిడికి గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. జూలై 16 బుధవారం. ఈరోజు మీరు నాయకత్వ లక్షణాలు మరింత స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు లేదా స్థానచలనం వంటి మార్పులు ఉండవచ్చు. మీరు చేసే పనిలో విజయం సాధిస్తారు. మానసిక ఆనందం కలుగుతుంది. ఈరోజు మీరు లోతైన భావోద్వేగ సంబంధాలను అన్వేషించవచ్చు మరియు మీ భావాలను మరింత బహిరంగంగా వ్యక్తం చేయవచ్చు. కొత్త స్నేహితులు ఏర్పడటానికి మరియు ఇప్పటికే ఉన్న బంధాలను బలోపేతం చేయడానికి ఇది సరైన సమయం. అయితే అనారోగ్య సూచనలు ఉన్నందున ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. తేలికపాటి ఆహారం తీసుకోవడం చాలా అవసరం. అలాగే తగినన్ని నీరు తాగండి. టైంకి పడుకోవటం నేర్చుకోండి. ధ్యానం లేదా యోగా చేయటం అలవాటు చేసుకోండి. ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే ఇవి కేవలం సాధారణ జ్యోతిష్య అంచనాలు మాత్రమే. ప్రతి వ్యక్తి యొక్క వ్యక్తిగత జాతకం, నక్షత్ర పాదం మరియు గ్రహస్థితుల ఆధారంగా ఫలితాలు మార్చవచ్చు. మీ వ్యక్తిగత సమస్యలకు లేదా భవిష్యత్తు ప్రణాళికకు నిపుణులైన జ్యోతిష్యుణ్ణి సంప్రదించడం అవసరం. చూశారు కదండి, మేషరాశి వారికి 14, 15 మరియు 16 తేదీల్లో వీరి జాతకం ఎలా ఉండబోతుందో వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వేచి ఉండండి. మీ సమయాన్ని కేటాయించి ఈ వీడియో మొత్తం చూసినందుకు ధన్యవాదములు. అలాగే ఈ daily astrology ఛానల్కి సపోర్ట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.